Hello guys, welcome back to the vlog. So ఈరోజు అయితే మేము ఒక డిఫరెంట్ అండ్ న్యూ రెసిపీ అయితే చేసాం. ఈ రెసిపీ ఇప్పుడు దాకా ఎవరు చేసి ఉండరు, యూట్యూబ్లో కూడా చూడొచ్చు. సో ప్లీజ్ రెసిపీని స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Let's begin the video. First మనం ఫూల్ మకాన్ అయితే తీసుకోవాలి. ఫూల్ మకాన్ అంటే ఏం లేదు, తామర గింజల్ని పాప్కార్న్లా చేస్తారు. ఆ తర్వాత మనం మనకి జీడిపప్పులు ఇంకా మ్యాంగోస్. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ మ్యాంగోస్ చాలా చిన్నగా ఉన్నాయి అనుకుంటున్నారేమో, ఇవి కర్రీస్లోకి చాలా బాగుంటాయి. ఆ తర్వాత టమాటోస్, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, ఇంకా మనకి కారం. ఇక్కడ గుంటూరు కారం అయితే వాడాం, మీరు ఏ కారం అన్నా వాడచ్చు. ఆ తర్వాత కల్లుప్పు, మీ దగ్గర ఉప్పు ఉంటే కూడా వాడచ్చు. ఆ తర్వాత చిటికెడు పసుపు, ఇంకా కొత్తిమీర. ఆ తర్వాత లాస్ట్లో గరం మసాలా అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం ఆనియన్స్ని ఇలా సన్నగా తరుక్కుందాం. ఇంకా గ్రీన్ చిల్లీని ఈ షేప్లో అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మ్యాంగోస్ని ఈ సైజులో ఇంత చిన్నగా కట్ చేసుకోవాలి. సో మనం కర్రీలో టెంకలు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం జీడిపప్పు తీసుకున్నాం కదా, దీంట్లో సగం జీడిపప్పులు మనం వాటర్లో అయితే నానబెట్టుకోవాలి. ఆ తర్వాత టమాటోస్ని పెద్ద పెద్దగా కట్ చేసుకుని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో హాఫ్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మనం పూల్ మకాన్ అయితే వేసుకుని వాటిని బాగా రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇలా రోస్ట్ అయిన తర్వాత వాటిల్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకుని దీంట్లో సగం తీసుకున్నాం కదా జీడిపప్పులను అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. ఆ తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకుని, కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుని దీంట్లో తరుక్కున్న ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీని వేసుకోవాలి. సో అవి మంచిగా కుక్ అవ్వడానికి దీంట్లో ఒక చిటికెడు సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మేము ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ న్యాచురల్గా దంచుకుంటున్నాం, మీ దగ్గర రెడీమేడ్ది కూడా ఉంటే మీరు వాడుకోవచ్చు. సో ఇలా దంచితే మంచి ఫ్లేవర్స్ వస్తాయి. సో ఈ గార్లిక్ పేస్ట్ని మనం కర్రీలో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న mango పీసెస్ని కూడా వేసేసుకొని బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు కాస్ త్రీ మినిట్స్ కుక్ అవ్వనిద్దాం. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకున్న టమాటోస్ని మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఆ టమాటో ప్యూరీని కర్రీలో వేసుకుని బాగా కుక్ అవ్వనిద్దాం. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపు, త్రీ స్పూన్స్ ఆఫ్ కారం అయితే వేసుకోవాలి.
ఇప్పుడు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న జీడిపప్పుని పేస్ట్ కింద అయితే చేసుకోవాలి. సో ఆ ప్యూరీ, జీడిపప్పు ప్యూరీని కూడా, పేస్ట్ని కూడా ఈ కర్రీలో వేసుకుని బాగా మిక్స్ చేయాలి. ఆ తర్వాత కొంచెం గరం మసాలాని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫ్రై రోస్ట్ చేసుకున్న పూల్ మకానా ఇంకా జీడిపప్పుల్ని కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. సో ఫైనలీ మనం కొత్తిమీర వేసుకుని కర్రీని అయితే దించేసుకోవచ్చు. సో చూడొచ్చు, మన టేస్టీ mango మఖానా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. సో ఈ వీడియో కింద ఫ్రెండ్స్, మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మిమ్మల్ని నెక్స్ట్ వీడియో కలుసుకుంటాను. అంతవరకు బాయ్ బాయ్.